హాయ్ అండి. రౌండ్ నెక్ నెక్ పీస్ ఎలా స్టిచ్ చేయాలి అనేది ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ మనం ఇలా నెక్ని ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. లైనింగ్ పీసు, మెయిన్ పీసు ఇలా అటాచ్ చేసుకోవాలి. నెక్ దగ్గర మాత్రమే స్టిచ్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు నెక్ పీస్ని ఎలా కటింగ్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ ఇలా ఫోల్డింగ్ సమానంగా పెట్టుకోండి. ఇలా ఫోల్డింగ్ పెట్టుకుని నెక్ భాగంలో ఇలా పీస్ తీసుకోవడానికి ఇలా ఐదున్నర ఎడల్పు తీసుకోండి డబుల్ ఫోల్డింగ్ మీద. ఇలా పొడవు వచ్చి మనం నెక్ డౌన్ ఎంతైతే ఉందో చూసుకొని ఎనిమిదిన్నర, దానికి ఒక అర అంగుళన్నర ఎగస్ట్రా కలుపుకోవాలి. నేను అంగుళన్నర ఎగస్ట్రా కలిపాను, అంటే ఎనిమిదిన్నరకి అంగుళన్నర కలిపితే పది. తర్వాత ఈ విధంగా క్లాత్ని ఈ విధంగా పెట్టుకోండి. ఫోల్డింగ్ మీద ఇలా ఫోల్డింగ్ కరెక్ట్గా ఉండేలా చూసుకుని నెక్ ఏదైతే ఉందో అదే విధంగా చూసుకుని ఇలా మార్కింగ్ పెట్టుకోండి. మన ఇష్టమండి, ఏ నెక్ మోడల్కైనా ఈ విధంగానే పెట్టుకోవాలి. తర్వాత ఈ నెక్ రౌండ్ని ఇలా కటింగ్ చేసుకోవాలి. ఇది నెక్ పీస్ రెడీ అయింది. ఇప్పుడు నెక్ని ఇలా మెయిన్ పీస్ ఇలా పెట్టుకుని దానిపైన లైనింగ్ పీస్ మనం నెక్ పీస్ తీసుకున్నాం కదా, ఆ భాగాన్ని ఇలా పెట్టండి. ఇలా కరెక్ట్గా పెట్టుకుని ఇప్పుడు ఈ భాగాన్ని కదలకుండా మనం ఏదైనా పిన్నులు తీసుకుని కదలకుండా ఈ విధంగా పెట్టుకోండి. కొత్తవారు చాలా ఈజీగా స్టిచ్ చేయొచ్చండి. ఈ నెక్ రౌండ్ చాలా సింపుల్ నెక్. ఇప్పుడు ఇది ఇక్కడ నుంచి పాదమంచి ఉండేలా చూసుకుని ఇలా మొత్తం అంతా రౌండ్ అంతా స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కదలకుండా స్టిచ్ చేసుకోవాలి. తర్వాత ఇలా మధ్య ఎక్కడ కుట్టు దాటకుండా చిన్న చిన్నగా కటింగ్స్ ఇచ్చుకోండి. మనకి కుట్టు ఉంటుంది కదా, జాయింట్ చేసే కుట్టు పాదమంచి పెట్టి ఆ కుట్టు దాటకుండానే స్టిచ్ చేసు కటింగ్ చేసుకోవాలి. తర్వాత ఈ నెక్ పీస్ని ఇలా ఓపెన్ చేసుకుని నెక్ పీస్ పైన ఎడ్జి వార ఇలా నెక్ని రౌండ్గా స్లోగా తిప్పుకుంటూ నేను వీడియోలో చూపించే విధంగా ఇలా ఓపెన్ చేసుకుంటూ ఇలా పై భాగంలో స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ భాగాన్ని ఈ విధంగా వస్తుంది. తర్వాత ఈ భాగం పీస్ని ఇలా లోపలికి టర్నింగ్ తిప్పుకోవాలి ఈ విధంగా. ఇలా నెక్ పీసు ఈ విధంగా ఉంది కదా, మెయిన్ పీస్ని నెక్ లైనింగ్ పీస్ని ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ పీస్ పైకి నెక్ పీస్ రావాలన్నమాట. ఇక్కడ మెయిన్ పీస్ సోలార్ దగ్గర ఇది లైనింగ్ పీసు, ఇప్పుడు ఇది నెక్ పీసు. ఈ రెండు భాగాల్ని ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుని నెక్ పీస్ భాగాన్ని సోలార్ భాగం దగ్గర చూడండి, మెయిన్ పీసు లైనింగ్ పీస్ని సెపరేట్ చేశాను. అదే విధంగా ఇలా చూసుకుంటూ మెయిన్ పీస్ మీద స్టిచ్ చేయకుండా ఓన్లీ లైనింగ్ పీస్ పైన ఇలా ఫోల్డింగ్ చేసుకుని నెక్ ఏ ఏ ఆకారంలో అయితే మనం కటింగ్ చేసి పెట్టుకున్నామో అదే ఆకారంలో ఇలా స్టిచ్ చేసుకోవాలి లైనింగ్ పీస్ పై. ఈ విధంగా ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇలా రివర్స్ చేస్తే మనకి నెక్ ఈ విధంగా వస్తుంది. తర్వాత మనం లైనింగ్ కదలకుండా స్టిచ్ చేసుకోవాలి. లైనింగ్ని మెయిన్ పీస్ని కదలకుండా సోలర్ దగ్గర నుండి ఇలా కదలకుండా స్టిచ్ చేసుకోండి. ఫస్ట్ లైనింగ్ కలపకూడదు, నెక్ దగ్గర మాత్రమే కలపాలి. ఈ విధంగా కలుపుకొని స్టిచ్ చేసుకోవాలి. ఓకే అండి, ఈ విధంగా రెడీ అయ్యింది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.